పడేస్తుంటాం కదా, అందుకని ఇలా పెట్టండి. బాగుంటుంది. నమస్కారం ముద్ర పెట్టండి. తాళాలు ఉంటే అవి రెడీగా పెట్టుకోండి. నేను చెప్పినప్పుడు కొట్టండి. మా ప్రభు పేరేంటి? బాగా పాడతారు. శ్రీధర్. శ్రీధర్ దీక్షనామం. శ్రీధర్ ప్రభు బాగా పాడతారు, బాగా మృదంగాన్ని వాయిస్తారు చాలా చక్కగా. ఈ మంత్రం నేను చెప్పినప్పుడు మృదంగం కొట్టండి, రెడీగా పెట్టుకుని. తాళం ఉంటే తాళం, ఆ మృదంగం కూడా దాన్ని ఏమంటారు, జంబో కూడా పెట్టుకోండి. చక్కగా చెప్పండి. ఇది చెప్పగానే మీకు నవ్వు వస్తుంది, కృష్ణుడి మీద లవ్ వస్తుంది. నారాయణ నారాయణ. అసలు ఈ విషయంలో ఇంకా మార్కాపురం బీట్ చేసేవాడు లేడు. ఎంత బాగా చెప్తున్నారండి అసలు, అద్భుతం కదా. రియల్లీ ప్లీజ్ నేను. నారాయణ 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 అనుకోరాదా, నాలికే చేదా ఓపికే లేదా ఒంటికే బరువా. ఇప్పుడు చప్పట్లు జంబో కొడుతూ కృష్ణ అంటే కష్టము లేదు, అచ్యుత అంటే ఆపద రాదు, రామ అంటే రోగము లేదు, నారాయణ అంటే నరకము రాదు, గోవింద్ అంటే గొడవే లేదు. గోవింద్ అంటే గొడవే లేదు. గోవింద గోవింద వెంకటరమణ గోవింద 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 సంకటహరణ గోవింద గోవింద. బాగుందా? గోవింద గోవింద. ఇప్పుడు చెప్పండి, మీకు గోవిందుడు కావాలా, గొడవలు కావాలా?
గోవిందుడు.
అచ్యుతుడు కావాలా, ఆపదలు కావాలా? రాముడు కావాలా, రోగం కావాలా? నారాయణుడు కావాలా, నరకం కావాలా? కృష్ణుడు కావాలా, కష్టం కావాలా? మీకేం కావాలో మీకు తెలుసు, ఎలా సంపాదించాలో కూడా మీకు తెలుసు. మధ్యాహ్నం పోసారు పాండురంగ ప్రభు పులుసు, ఇంకా మాట్లాడితేనే అయిపోతాను అలుసు, మీ కంట్లో నలుసు. శ్రీమద్రమారమణ గోవింద, ఆంజనేయ వరద గోవింద, పుండరీక వరద గోవింద, గోవిందా. చాలా సంతోషం. మనం ఇప్పుడు ఒక శ్రద్ధాంజలి కార్యక్రమం. అబ్బా, శ్రద్ధాంజలి అంటే మనం ఏమనుకుంటామంటే, నన్ను ఎవరన్నా పట్టుకోవాలి ఇద్దరు ఇటు నుంచి, నాన్న ఇటువైపు నుంచుంటే నుంచోండి. శివశంకర్, అక్కడ ఎవరున్నారు శంకర్ల దగ్గర? మరి వెళ్ళిపో, ఎందుకు నువ్వు రాకూడదు? అక్కడికి వెళ్ళాలి. ఆ స్టిక్కర్లన్నీ ఓ చోట పెట్టి నువ్వు అక్కడే ఉండు. నాన్న హెల్ప్ కావాలితే ఆ అబ్బాయి వస్తాడు, సాయి వెంకట్, వాడిని తీసుకెళ్ళు. ఈ ఫ్లెక్సీని వాళ్ళకి ఇవ్వండి. సాయి వెంకట్ రా నాన్న, దా, అది చేయి. ఇద్దరు, మీరిద్దరు అటు ఉండండి. ఇక్కడ ఇద్దరు రండి ఎవరన్నా, ఇక్కడ నుంచోండి, సరిపోద్ది. ఇక్కడ నుంచోండి. ఎందుకంటే సందర్భం ఏంటో మీకు తెలియాలిగా జనాలకి. ఇందాక ర్యాలీకి వచ్చి ఉండరు, తిప్పండి. బంగ్లాదేశ్లో ఇంత ఘోరం జరుగుతుంటే మనం సినిమాలు చూస్తే బతికే హీరోలు, మన వల్ల బతికే celebrities, all eyes on Rafah అని ట్విట్టర్లో ట్వీట్లు చేసినటువంటి దొంగ సెలబ్రిటీసు ఎవ్వడూ నోరిప్పట్లే. అక్కడ స్త్రీలు, పిల్లలు, వృద్ధులు అని తేడా లేకుండా ఊచకోత కోస్తూ, ఆ శవాలను వేలాడదీస్తూ, ఆ ఆడపిశాచాలు మన తల్లుల మీద అఘాయిత్యాలు చేస్తుంటే సహకరిస్తూ, యాసిడ్లు పోస్తూ, 2024లో ఇంత ఘోరాలు జరుగుతున్నాయి. ఇంకా పశ్చిమ బెంగాల్లో పిశాచి ఉంది, ఆడపిశాచి, అక్కడ సీఎం అక్కడ ఆడపిల్లని నాశనం చేస్తే డ్రామాలు ఆడుతుంది. మనకు అన్నీ కనబడుతున్నాయి, కానీ ఎవడు నోరిప్పట్లే. ఎందుకంటే Hindus lives are not matter for them. అందుకని గుర్తుపెట్టుకోండి, ఈ భూమండలం మీద ఈ సనాతన ధర్మం ఉన్నంతకాలం మాత్రమే శాంతి ప్రశాంతత ఉంటుంది. ఒక్కసారి స్వామి వివేకానంద చెప్పినట్టుగా ఈ భూమండలం మీద సనాతన ధర్మం అంతరిస్తే ఇంకా హ్యుమానిటీకి ప్లేసే లేదు. హ్యుమానిటీ లేని చోట ఇంకా డివినిటీ కూడా ఉండదు. కాబట్టి ఓన్లీ క్రుయాలిటీ వాళ్ళ రియాలిటీ. కాబట్టి మనం అన్నీ ఒకటేలేండి అని కబుర్లు మాత్రం చెప్పకండి. అది మాత్రం మానేస్తే అన్నీ సెట్ అవుతాయి. కాబట్టి అలాంటి సెక్యులర్ చెక్కలకి, అటువంటి సోకాల్డ్ నీచులకి మనం శ్రద్ధాంజలి జరుపుతున్నాం. వాళ్ళకి ఒక్క నిమిషం ఎక్కువ, నేను చదివిన తర్వాత నుంచుందాం, ఒక్క నిమిషం చేద్దాం. సెక్యులర్స్కి శ్రద్ధాంజలి. బంగ్లాదేశ్ హిందువులపై ఘోరమైన దారుణ మారణకాండ జరుగుతున్నా స్పందించని సెక్యులర్ జాతికి, నీతి లేని సెలబ్రిటీస్కి, మానవత్వం లేని పార్టీలకి, స్పృహ మరియు బాధ్యత లేని ప్రధాన మీడియా సంస్థలకి నిజమైన హిందువుల శ్రద్ధాంజలి. నీ సాటి హిందువుని తెగ నరుకుతున్నా కానీ, హిందూ అమ్మాయిని నాశనం చేస్తున్నప్పటికీ ఇంకా వాళ్ళ దగ్గరే కొని తింటూ వాళ్ళని భయ్యా అనుకుంటున్న పిచ్చి బంధుగాలకి మా శ్రద్ధాంజలి. ఒకసారి నుంచుని ఆ దరిద్రుని శ్రద్ధాంజలి జరుపుదాం. ఒక్క నిమిషం తర్వాత మనం జనగణమన పాడేద్దాం.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. మనం అందరం జనగణమన చెప్పుకుని, శాంతి మంత్రం చెప్పుకుని ప్రసాదం తీసుకుని వెళ్దాం. రేపు కార్యక్రమం మీ అందరికీ ఆల్రెడీ చెప్పేశారు కదా, చెప్పేయండి. రేపు సాయంత్రం.
హరే కృష్ణ. రేపు సాయంత్రం శుభం కళ్యాణ మండపంలో సాయంకాలం 5 గంటలకి శ్రావణ పౌర్ణిమ, రాఖీ, బలరాముడి పుట్టినరోజు. సో బలరాం జయంతి అంటారు కాబట్టి సాయంకాలం 5 గంటలకి పూరి జగన్నాథ బలదేవ సుభద్ర మహారాణి మరియు సుదర్శన చక్రాలకి విగ్రహాలకి పంచామృత అభిషేకం, తదుపరి మహాహారతి, 108 రకాలతో మహానివేదన, ఉయ్యాల సేవ, రాధా గోవింద ఉయ్యాల సేవ, అందరికీ సంపూర్ణ ప్రసాదం మరియు ప్రవచనం పూజ్య స్వామీజీ రాధా మనోహర్ వారిచే బలరామ లీలామృత ప్రవచనం కూడా. కాబట్టి సాయంకాలం 5 గంటలకి శుభం కన్వెన్షన్ హాల్, కాలేజ్ రోడ్లో కళ్యాణ మండపం ఉంది. అక్కడ ఏసీ కళ్యాణ మండపంలో 5 గంటల నుంచి ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది. చాలా స్పెషల్ డే బలరాం జయంతి. ఇందాక స్వామీజీ చెప్పినట్టుగా మనందరికీ ఆధ్యాత్మిక బలాన్ని ఇచ్చేది ఆ బలరాముడే. కాబట్టి ఆ ప్రోగ్రానికి కూడా మీరందరూ మీ బంధుమిత్రులు మరి చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ తీసుకొచ్చి ఆ కార్యక్రమాన్ని కూడా దిగ్విజయం చేయగలుగుతారని చెప్పేసి మనసారా మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాం. హరే కృష్ణ.
నాన్న అందరూ అలా నిలబడి ఒక్కసారి హరే కృష్ణ చెప్పిన తర్వాత జనగణమన చెప్పేసి మనం వెళ్ళిపోదాం. అలాగే మీ అందరికీ ఏకాదశి పేపర్ అవన్నీ అక్కడ ఇస్తారు. ఆ ఏకాదశి పేపర్లో నా నెంబర్ ఉంటుంది. ఇందాక ఎవరో ఆ ర్యాలీ చేసేప్పుడు స్వామీజీ నేను పాయింట్ చెప్తా అన్నాడు. నాకు చెప్పవయ్యా అన్నాను, చెప్పలేదు. అతను ఉన్నాడా? ఆ పాయింట్ చెప్తా అన్న పెద్ద ఆయన ఎవరో కుర్రోడే, ఒక అబ్బాయి, whatever it may be, whoever it may be, ఉన్నావా? అతను నువ్వు కాదు, ఇందాక ర్యాలీకి వచ్చాడు, గుర్రం కాదు. So horse is coming with force. Okay, so ర్యాలీకి వచ్చాడు అబ్బాయి. Hold him, hold him, hold him. So అది కాదు, I'm not asking about horse. So అయితే మనం ఎవరైనా మీ అభిప్రాయాలు చెప్పదలుచుకుంటే నా నెంబర్ ఆ పేపర్లో ఉంటుంది. గురుజీ ఈ పాయింట్ చెప్పుంటే బాగుండు, ఈ పాయింట్ మీరు సరిగా చెప్పలేదు, ఈ పాయింట్ చాలా హార్ష్గా చెప్పారు, అలా మీకు అనిపిస్తుంది కదా. ఇందాక మా ఏం పేరు, మా శ్రీధర్ ప్రభు ఈ పాయింట్ చెప్పండి అని చెప్పి చెప్పాడు. సో కాబట్టి మీరు నేను చెబితే వినడమే కాదు, you are my friends, మీరు చెప్పచ్చు, మీరు మా తల్లులు, మీరు నాకు చెప్పచ్చు. ఎందుకంటే అందరికీ స్టేజ్ మీద చెప్పే అంత ధైర్యం ఉండకపోవచ్చు. ఈ ఎవరన్నా ఇస్తే చెప్పే వాళ్ళకి, ఓ అరే మంచి విషయం కదా, అది 10 మందికి అందుతుంది కదా, అందుకని మీరు ఎవరన్నా మీ అభిప్రాయాలు పంచుకోవచ్చు. నాన్న అందరం జనగణమన చెప్పేద్దాం, చక్కగా నిలబండి. <coughs> ఏక్ దో తీన్, 1 2 3. జనగణ మనాధినాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాట మరాఠ ద్రావిడ ఉత్కళ వంగా, వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగా, తవ శుభ నామే జాహే తవ శుభాశిష మాగే, జాగే తవ జయ గాథా. జనగణ మంగళ నాయక జయ హే భారత భాగ్య విధాత, జయ హే జయ హే జయ హే జయ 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 హే. జై హింద్. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై శ్రీరామ్. అందరూ శాంతి మంత్రం చెప్పేద్దాం, అందరు స్వస్తి చెప్పేద్దాం. ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. भारत माता की, श्री मल्लिकार्जुन स्वामी भगवान की, श्री भ्रमरांबा माई की, श्री लक्ष्मी चन्नकेशव स्वामी भगवान की, మార్కాపురం భక్త బృంద की, అభయ హిందూ సేన భక్త బృంద की, శ్రీ జగద్గురు ఆదిశంకరాచార్య స్వామి की, శ్రీ భగవద్ రామానుజాచార్య స్వామి की, శ్రీల మధ్వాచార్య స్వామి की, శ్రీల ప్రభుపాద్ की. గోవిందా గోవిందా. ప్రసాదం తిన్నవారికి, ఉన్నవారికి, విన్నవారికి అందరికీ ధన్యవాదాలు. రేపు మళ్ళీ కలుద్దాం నాన్న. జై శ్రీరామ్. స్వస్తి.